గత వారం రోజులుగా ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు వరద నీరు polavaram ప్రాజెక్టుకు చేరుతోంది. అధికారులు నలభై ఎనిమిది గేట్లను ఎత్తివేసి నీటిని దిగువకు విడిచిపెడుతున్నారు. వరద నీరు కిందికి వదలటంతో దిగువనున్న అయోధ్య లంక, పుచ్చల్లంక, కోడేరు లంక, పెద్దమల్లు లంక, రావిలంక గ్రామాలు పూర్తిగా వరద నీటిలో చిక్కుకుపోయాయి. గోదావరికి వరద ప్రవాహం పెరుగుతూ ఉండటంతో లంక గ్రామ ప్రజలెవరూ అత్యవసర పరిస్థితి ఉంటే తప్ప పడవ ప్రయాణం చేయొద్దని అధికారులు సూచించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ ఎగువ ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకైతే పూర్తిగా ప్రాజెక్టులకైతే నీరు వచ్చేరుతోంది. మరోపక్క చూసుకుంటే భద్రాచలంలో వరద ఉధృతి తగ్గుతున్నప్పటికీ కింద ఉన్న polavaram ప్రాజెక్టుకి నీరు విడుదల చేయడంతో polavaram ప్రాజెక్టులో నలభై ఎనిమిది గేట్లని విడుదల చేసి పూర్తిగా గోదావరి నుంచి అయితే నీరు కిందకు వస్తోంది. మనం చూడవచ్చు, ఆచంట మండలం అయోధ్యలంక, పుచ్చల్లంక మొత్తం సుమారు ఐదు లంక గ్రామాలు అయితే పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. ఎటు చూసినా కూడా పూర్తిగా నీరు వరద ఉధృతి అయితే పూర్తిగా ఇక్కడ కనబడుతోంది. అటు నుంచి ఇటు ఉన్న రాకపోకలు అయితే పూర్తిగా బంద్ అయ్యాయి. ఎటు అటు ఉన్న లంక గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఇటు రావడానికి పూర్తిగా అయితే అవకాశం లేకుండా పోయింది. అయితే ఇప్పటికే అధికారులు కూడా దీని మీద పూర్తి చర్యలు తీసుకున్నారు. మునిగిపోయిన లంక గ్రామాల నుంచి ఎవ్వరు కూడా ఎటువంటి అత్యవసర పని ఉంటే తప్ప ఎవరు కూడా ఇటువైపు రావద్దు అంటూ ఖచ్చితంగా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. మరోపక్క లంక గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా కావాల్సిన నిత్యావసర సరుకులు కావచ్చు, వారి అవసరం నిమిత్తం వైద్య శిబిరాలు కావచ్చు, అధికారులు ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తున్నారు. కింద దిగుతూ దిగువ పాలకొల్లు మండలం కనకాయలంక అంటే మొత్తం పూర్తిగా ఈ లంక గ్రామాలన్నీ నీటితో పూర్తిగా జలమయ్యాయి. మరోపక్క చూసుకుంటే వేలేరు, కుక్కునూరుపాడు, భద్రాచలం దిగువ ఉన్న మండలాల్లో అయితే ఇప్పటికే వరద నీరు ముంచెత్తడంతో ఆ లంక గ్రామ అక్కడ వేలేరు, కుక్కునూరుపాడు గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అధికారులు ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించి వారందరికీ అయితే సురక్షితమైన ప్రాంతాలకు తరలించి వారికి ఎప్పటికప్పుడు సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. అయితే మొన్నటి వరకు కురిసిన వరదల వల్ల దిగువనున్న ఎర్రకాలువ జలాశయం నుంచి వస్తున్న వాటర్తో తాడేపల్లిగూడెం, నల్లజర్ల, దువ్వ ఈ ఎర్రకాలువ గుండా వచ్చే వరద నీటితో ఉన్న పంట పొలాలన్నీ ఇప్పటికే పూర్తిగా నష్టపోయిన రైతులందరికీ కూడా మంత్రి బృందం అయితే ఇప్పటికే చేరుకుని వారందరికీ అయితే పూర్తిగా హామీ ఇచ్చి ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఖచ్చితంగా ప్రభుత్వం అయితే న్యాయం చేస్తుందని అయితే వారికి అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. మొత్తం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా గత కొద్ది రోజులుగా వస్తున్న వరద నుంచి అయితే మొత్తం గ్రామాలన్నీ అయితే నీటితో పూర్తిగా అయితే ముంపుకు గురాయని చెప్పుకోవచ్చు. ఉన్న ప్రజలందరూ కూడా ఇటు నుంచి అటు వెళ్ళడానికి ఇబ్బంది కూడా ఇబ్బంది పడుతున్నారని కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. మరోపక్క చూసుకుంటే అధికారులు కూడా ఎప్పటికప్పుడు వరద నీరుని అయితే పరీక్షిస్తూ హెచ్చుతగ్గులు చూసుకుంటూ అంటే ఎగువ కురుస్తున్న రాష్ట్రాల నుంచి ఉన్న వరద వల్ల పూర్తిగా దిగువకు వదలడం వల్ల అయితే కనుక ఈ వరద ముంపు ఏర్పడుతుంది. గత రెండు రోజుల నుంచి అయితే వరద తగ్గుముఖం పట్టినప్పటికీ polavaram project నుంచి ఉన్న వరద polavaram project పూర్తవ్వని నేపథ్యంలో నీరు అంతటినీ కిందకు వదలడంతో ఖచ్చితంగా ఈ లంక గ్రామాలకైతే నీరు ఈ విధంగా ఇక్కడి నుంచే వెళ్ళి సముద్రంలో కలిసే అవకాశం ఉండడంతో ఈ లంక గ్రామాలన్నీ అయితే ముంపుకు గురయ్యాయి. వీటి మీద అయితే పూర్తిగా అధికారులు ఎప్పటికప్పుడు పరీక్షించి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులు అన్ని చర్యలు అయితే తీసుకున్నారు. ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి పరిస్థితి. కెమెరామెన్ సురేష్ తో పవన్, hmtv.